గత రెండు రోజుల నుంచి భైంసా మండలంలోని ఖతగావ్ గ్రామానికి చెందినటువంటి గ్రామస్తులందరూ, అదేవిధంగా మాజీ సర్పంచ్ రాజు గారు ఇక్కడ టెంట్ వేసుకొని అమర నిరాహార దీక్ష చేయడం జరుగుతున్నది. దీని గల కారణం ఏమంటే, గతంలో దాదాపు పది సంవత్సరాల కాలం పాటు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి ఇప్పటి వరకు ఖద్గాంకు వెళ్లే రోడ్డు ఏర్పాటు చేయలేకపోయింది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి దాదాపు సంవత్సరం నార గడుస్తున్న సందర్భంగా ఇప్పటికీ అక్కడ కొన్ని వందల సార్లు వచ్చినటువంటి కలెక్టర్లకు కావచ్చు, అధికారులకు కావచ్చు, ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు వేడుకున్నా కూడా ఇప్పటి వరకు అక్కడ రోడ్డు వేయలేకపోతున్నారు. అయ్యా, ఖద్గాంకు వెళ్ళే రోడ్లో డెలివరీ కేసెస్ కావచ్చు, వికలాంగులు కావచ్చు, పేషెంట్లు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వీళ్ళు ఆ రోడ్డు మీద వెళ్తుంటే ఒక్కొక్క గుంత ఒక్కొక్క గుంత ఒక్కొక్క ఫిట్ లోపల ఉన్నది. ఏ గుంతలో ఎక్కడ పడి ఎక్కడ చనిపోతారన్న పరిస్థితి ఉన్నది. అయినా ఈ గవర్నమెంట్లు స్పందించకుండా ఆ రోడ్ను వేయనీయకుండా ఆ రోడ్ను కాలక్షేపణ చేస్తూ దానికి పక్కదారి మళ్లించే విధంగా చేసినాయి. కాబట్టి వెంబడే ఖద్గాంకు వెళ్లే దారిని అక్కడ మంజూరు చేపించి అక్కడ ఈ నూతన రోడ్డు వేపించి ఈ డెలివరీలకు కావచ్చు, డెలివరీ ఆడవాళ్ళకు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, ముసలి వాళ్ళకు కావచ్చు, అదేవిధంగా స్కూల్కి వెళ్ళే ఎన్నో వందల మంది విద్యార్థులు ఆ రోడ్డు నుంచి వస్తున్నారు, వెళ్తున్నారు. అంతేకాదు, ఇక్కడ ఏదైతే మనకు లోకేశ్వరం మండలం కావచ్చు, పుష్పూర్ కావచ్చు, కామోల్ గ్రామానికి వెళ్ళాలన్నా కూడా ఇదే ఒక దారి ఉన్నది. కాబట్టి దయచేసి వెంబడే ప్రభుత్వాలు స్పందించి కాలక్షేపణ చేయకుండా ఈ ప్రభుత్వాలు మాపైన దయ చూపెట్టి వెంబడి ఆ రోడ్డు మంజూరు చేయాలని కోరుతూ, రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ రోడ్డును మంజూరు చేయాలి. చేయని పక్షంలో ధర్నాలు, రాస్తారోకోలు చేసి ప్రభుత్వాన్ని యొక్క ఈ రోడ్డు వేసుకునే విధంగా చేస్తామని కోరుతున్నాం. ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే, ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే, ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే కావాలి, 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 కావాలి. ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే, ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే, ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే. నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి, నశించాలి ప్రభుత్వాల మొండి వైఖరి. కావాలి, కావాలి. ఖద్గం గ్రామానికి రోడ్డు వెంబడే. ఖద్గం.
ముధోల్ నియోజకవర్గం భైంసా మండల్ ఖతగావ్ గ్రామ పంచాయతీ. మనకు స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిన, అదేవిధంగా మన తెలంగాణ ఏర్పడి పద్నాలుగు సంవత్సరాలు అయిన తర్వాత అదే మన బంగారు ఇంతకుముందు ప్రభుత్వం మనకు బంగారు తెలంగాణ చేసే చేస్తా అనేసి ఇంతవరకు ఏ తెలంగాణ చేయలేదు.
మాకు భైంసా దగ్గరలో ఉన్నటువంటి ఖతగావ్ గ్రామ పంచాయతీ జస్ట్ రెండు కిలోమీటర్లే లాంగ్లో ఉంటుంది. రోడ్డు అధ్వానంగా మా మరియు పెద్ద పెద్ద గుంటలు ఏర్పడ ఏర్పడుతున్నాయి. కాబట్టి పిల్లలకు కానీ పెద్దలకు కానీ రాకపోకలకు ఇబ్బంది కలుగుతున్నాయి, స్కూల్ పిల్లలకు కానీ. ఈ ఏదైతే ఇప్పుడు అధిక అధికారుల ప్రభుత్వం ఉన్నదో వారికి ఒకటే కోరడమైనది, ఈ రోడ్డు మంజూరు చేయాలని కోరుతున్నాము.
ఖత్గాం కామోల్ రోడ్ను వెంటనే మంజూరు చేసి నిర్మాణం పూర్తి చేయాలి.
మంజూరు చేయాలి,
ఖత్గాం కామోల్ రోడ్ను వెంటనే
వెంటనే చేయాలి, చేయాలి,
పూర్తి చేయాలి. ఖత్గాం కామోల్ రోడ్ని వెంటనే
పూర్తి చేయాలి, పూర్తి చేయాలి.
ఈరోజు భైంసా పట్టణంలో ఆనుకొని ఉన్న ఖత్గాం గ్రామము గ్రామ పంచాయతీ నుంచి, అలాగే ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న అక్కడి నుంచి కామోలు గ్రామాలు గ్రామ పంచాయతీ, అలాగే ఈ రెండు గ్రామాలతో పాటు లోస్రా నుంచి వస్తున్న, ఎడిబిడ్ నుంచి వస్తున్న అనేక మంది భైంసాకు రావాలంటే ఈ కామోలు ఖత్గాం నుంచి భైంసాకు రావడం అనేది చాలా దగ్గరి దారి. అనేక పనుల రీత్యా ఈ గ్ర ఈ రోడ్డుని ఈ గ్రామాల ప్రజలు బోరిగాం అక్కడి నుంచి మొదలుకుంటే చాలామంది ఈ గ్రామాల ప్రజలు ఈ రోడ్డు మార్గాన్ని ఉపయోగించుకుంటూ ఉన్నారు. అనేక సంవత్సరాలుగా ఈ రోడ్డుకు సంబంధించి వా వానలు వచ్చి లేదు ఇతర రకాలుగా న అది పాడవుతుంటే అధికారులు కానీ, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ వీరు పట్టించుకోకపోవడం అనేది చాలా దారుణమైన విషయం. అసలు మండలాలకు పెద్ద పెద్ద రోడ్లు మండలాల నుంచి జిల్లా కేంద్రాలకు రెండు వరుసల రహదారులు నిర్మించడం అని చెప్పేసి చెప్తున్నా మరి అధికారులు, పాలకులు మరి రెండు కిలోమీటర్ల దూరం కూడా లేని ఖత్గాం గురించి మరి కామోల్ గురించి ఎందుకు మర్చిపోయిందని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ఈ దీ రహదారికి సంబంధించి కోట్ల రూపాయల అవసరం కూడా లేదు. ఇంత చిన్న విషయాన్ని, ఇంత ప్రధానమైన రహదారికి సంబంధించి పట్టించుకోకుండా ఈరోజు వదిలేయడం అనేది ఈ అధికారులకు, అలాగే ఎవరైతే అధికారంలో ఉన్న రాజకీయ నాయకులు ఉన్నారో వారి యొక్క విఘ్నతకు వదిలేస్తున్నాం. ఈ దారికి సంబంధించి ఖచ్చితంగా వెంటనే పూర్తి చేయాలి. అనేక సార్లు దీ దారికి సంబంధించి టెండర్లు అయినాయి, అవైనాయి, వచ్చేస్తుంది, అయిపోతుంది అయిపోతుంది అని చెప్పేసి అనేక సార్లు చెప్పి ప్రజల్ని మోసం చేసి ఓట్లు దండుకుంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రాంతానికి సంబంధించి దాదాపు ఏడెనిమిది గ్రామాలకు సంబంధించి ప్రధానంగా ఈ రహదారి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీని గురించి ఆలోచన చేసి వెంటనే దీనిని నిర్మాణం పూర్తి చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
కొన్ని ఏండ్ల సంధి ఏ ఎమ్మెల్యే వచ్చినా మేము చెప్పుకుంటారంటున్నాం.
ఏ ఆఫీసర్ వచ్చినా చెప్పుకుంటారు అంటున్నాం. మొన్న ఇంతకుముందు నెల నెల కింద అందరూ మరి ఆ రైతు బంధు అది అవన్నీ ఆరు పథకాల గురించి వచ్చిండి. ఆనాడు కూడా నేను మాట్లాడినా, ఓ అంటే అంత మంచిగా ఉన్నది మీ ఊరు, అంత మంచిగా ఉన్నది అంటున్నారు, కానీ అంత మంచిగా ఉన్నది సబ్ సోనేకా ఘాటు పిత్తలు కన్నట్లు అయిపోయింది మా కత్తి. మాకు అంత మంచిగా ఉన్నది, రోడ్డు మంచిగా లేదు. అయితే రెండే కిలోమీటర్ల దూరంలో ఖతగాం ఉన్నది. గుట్టలల్లా, లంబడి గుడిసెలల్లా, గుట్టలల్లా, చిన్న చిన్న పల్లెలల్లా డాంబర్ రోడ్ వేసిండ్రు.
మారుమూల
మాకు ఇంత దగ్గర ఉంది బైసాకు రెండు కిలోమీటర్ల మాకు ఇప్పటిదాకా రోడ్డు కాలేదు డాంబర్ రోడ్డు అని మేము దానికోసం ఎంతో ఎందరికో చెప్పుకుంటారు అంటున్నాం, కానీ ఎవరు దానికి పట్టించుకుంటలేరు. అయింది అయింది అనుకుంటే చిన్న పొలాలకి ఎట్లా సంజాయిచి చెప్తారు, బోధించి చెప్తారు, అట్లా మాకు చెప్పుకుంటారు అటిల్లు. అయితే ఇది ఆఖరు ఏమో సమస్య అని ఇప్పుడు మేము రోడ్ వేసిన దాకా మాకు కుదరదు అని మేము ఈ నిరాహార కూర్చున్నాం. ఓ దీనికి అందరూ మరి దయచేసి మాకు రోడ్డు వేసే ప్రయత్నం చేయాలని మేము గవర్నమెంట్కు, ఆఫీసర్లకు అందరికీ చెప్తున్నాం, అందరికీ కోరుకుంటున్నాం.
అమర ఇక్కడ కదా
మైక్ నీ కాల్స్ మైక్ ఇచ్చిన కదా, నువ్వు అప్పుడు పెట్టుకోలే మాట్లాడేటప్పుడు. లాంగ్
రైట్. నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని అతి దగ్గరలో ఉన్న గ్రామము మాది ఖతగాం గ్రామము. అయితే గత పద్నాలుగు సంవత్సరాలు గడుస్తున్న తెలంగాణ సాధించుకొని ఇప్పటి వరకు మా విలేజ్కు రోడ్డు లేదు అనడం చాలా సిగ్గుచేటు. ప్రతి మారుమూల తాండాలలో గూడాలలో కూడా రోడ్లు అవుతున్నాయి. మా చిన్న విలేజు భైంసా మండల్లో ఖతగాం గ్రామము ఇంతవరకు స్టేటు సెంట్రల్ డిస్టిక్ అవార్డ్స్లలో ముందుంది. కానీ రోడ్డు విషయంలో మాత్రము ఏళ్ళు గడుస్తున్నా ప్రభుత్వాలు మారుతున్నా ఇప్పటి వరకు రోడ్డు వేయకపోవడం ఈ ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఇకనైనా స్పందించి మా గ్రామానికి రోడ్డు వేయించగలరని మనవి చేస్తున్నాము. ఇప్పుడు నిరా నిరాహార దీక్ష చేస్తున్నాము. లేని పక్షంలో ముందు ముందు రాస్తా రోకోలు, మంత్రి ఇలా ఇలా ముట్టడి అని జరుగుతుంది. కాబట్టి ఇకనైనా ప్రభుత్వము స్పందించి రోడ్డు వేయించగలరని మనవి చేస్తున్నాము.
నీకు जायचं घेते तिथं जाऊन जाय, तिच्या मागे जाय, कट करून घे.
మంచిగా ముందుకు వచ్చిందిగా.
रोडचं रोडचं घे.
దుబ్బా దుబ్బా అయితే మాగి దుబ్బా అయితే మాగి అందుకే మరి బాబుకి లక్ష్మణ్ రావు బోల్తే
बोल बोला.
అనుకుంటే इकडे पुढे बोल की.
दादा, एक चार पाच फोटो मार इकडे पुरे, एक चार पाच फोटो मार पेपर वाला द्यायला, అది వేసుకోండి.
భైంసా నుండి ఖతగావ్ రోడ్డు నిర్మాణం కోసం అని చెప్పేసి గతంలో కూడా ఇక్కడ రాస్తారోకో కూడా చేయడం జరిగింది. మరి అందులో భాగంగానే నిన్నటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించడం జరిగింది. అయితే నేను ప్రభుత్వంతో కోరేది ఏంటంటే, ముఖ్యమంత్రి గారు కానీ స్థానిక నాయకులు కానీ అందరితో కోరేది ఏంటంటే, ఇది చాలా ముఖ్యమైన రోడ్డు. ఇటు నుంచి లోకేశ్వరం మండల్కు వెళ్ళడానికి కూడా ఇక్కడ నుంచి షార్ట్లో వెళ్తుంది. మరి అంతేకాకుండా నిజామాబాద్ పోవడానికి కూడా ఈ రూట్ దీని ద్వారా వెళ్ళవచ్చు షార్ట్లో. అయితే ఏదైతే రాజుగారు మాజీ సర్పంచ్ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడో, మరి ఈ యొక్క ఆవశ్యకతను గుర్తించి ప్రభుత్వం వెంటనే స్పందించి దీనికి అవసరమైనటువంటి నిధుల్ని స్థానిక ఇంజనీర్ విభాగం నుండి అధికారులు పంపించేసి, మరి దీనికి ఎంత బడ్జెట్ అవసరం ఉంటుంది, ఎంత నిధులు అవసరం ఉంటాయని చెప్పేసి తెలుసుకొని ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించి, మరి అంతేకాకుండా వాటి యొక్క మంజూరు కోసం ప్రయత్నం చేయవలసిందిగా నేను ఈ యొక్క నిరా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి రాజుగారికి నేను నా యొక్క హృదయపూర్వక మద్దతు తెలుపుతున్నాను.